శ్రీ గురుభ్యో నమః. శ్రీకృష్ణ గురుచరణ సన్నిధి అనే గ్రంథంలోని అంశాలను చెప్పుకుంటూ ఉన్నాము. అందులో భాగంగా ఈకే కేఆర్కే అభేదము అనేటువంటి అధ్యాయంలోనికి మనము ప్రవేశిస్తూ ఉన్నాము. పున్నయ్య శాస్త్రి గారు చెబుతూ ఉన్నారు, సుమారు నాలుగు గంటలైనది. మాస్టర్ గారు నా వైపు శ్రీ జగన్మోహన్ రావు వైపు తిరిగి ఇట్లనిరి. అంటే తెనాలిలో ఉన్నామండి మనము. మాస్టారి బసకి మా వచ్చారు వీళ్ళిద్దరూ కూడా. నాలుగు గంటల సమయం అయిందట. మాస్టారు వీళ్ళిద్దరి వైపు తిరిగి ఇట్లా అన్నారట, ఇప్పుడు రామకోటయ్య గారు వారి వియ్యంకుడు పున్నయ్య గారు నన్ను కలిసి కొనుటకు వచ్చుచున్నారని కబురు చేశారు. కానీ నాకు వేరు పని ఉన్నది, కావున వారితో మాట్లాడుటకు తీరికలేదు. వారు కృష్ణప్రసాద్ గారి ఇంటి నుండి బయలుదేరుదురు. మీరిరువురు వారిని కలుసుకొని ఎట్లయినను వారు నా వద్దకు రాకుండా చూడండి అన్నారట మాస్టారు. పున్నయ్య శాస్త్రి గారు చెప్తున్నారు. మేమిరువురము వారి మాటలను అక్షరతః శిరసా వహించి కృష్ణప్రసాద్ గారింటికి బయలుదేరితిమి. బోసు రోడ్డుపై నడుచుచుంటిమి. ఒకవేళ అప్పటికే రామకోటయ్య గారు పున్నయ్య గారు బయలుదేరి ఉన్నచో దారిలోనే వారిని గమనించి ఏదో విధముగా వారు మాస్టర్ గారి వద్దకు రాకుండా నిరోధింపవలయునని భావించి నలుదిక్కులా ఏకాగ్ర దృష్టితో పరిశీలింపసాగితిమి. వారు మాకు కానరాలేదు. ఇక కృష్ణప్రసాద్ గారింటికి చేరి వారి శ్రీమతి అనురాధను వీరిరువురిని గూర్చి పరామర్శించితిమి. వారిరువురే ఇప్పుడే మాస్టర్ గారున్న చోటికి బయలుదేరారని ఆమె తెలిపినది. మేమిరువురము ఇక వడివడిగా వెనుదిరిగి మరలా వారలను గూర్చి రోడ్డుపై నిశిత దృష్టి సారించి అన్వేషించుచుంటిమి. వారు కానరాలేదు. చేయునది లేక మా ప్రయత్నము విఫలమగుటతో వీరిరువురు కానరాలేదని శ్రీవారికి నివేదింప నిశ్చయించి వారున్న గదిలోనికి జొచ్చితిమి. అత్యంత ఆశ్చర్యకరమైన సన్నివేశము కానవచ్చినది అచట. శ్రీ రామకోటయ్య గారు పున్నయ్య గారు శ్రీవారి సన్నిధిలో ఆసీనులై ఉండిరి. వారితో గడుపుటకు తీరికలేదని మాతో నుడివిన మాస్టర్ గారు వారిని మరలించిరా? లేదు. పోని అయిష్టమైన ముఖము పెట్టిరా? లేదు. పోని వారి వైపు చూడక అంతకు పూర్వమే వారి వద్దకు ఏతెంచిన తమ బంధువగు శ్రీ గోపాలాచార్యుల వారితో సంభాషించుచుంటిరా? లేదే.
శ్రీ రామకోటయ్య గారు పున్నయ్య గారులతోనే చాలా సరదాగా కబుర్లు చెప్పుచుంటిరి. మువ్వురును సరస సల్లాపములందు మునిగి పెద్దగా నవ్వుచుండిరి. నన్ను జగన్మోహన్ రావును వీక్షించిన మాస్టర్ గారు మా వైపు చూచి ఒక విచిత్రమైన చమత్కారపు నవ్వు విసిరిన వారైరి. ఆ నవ్వుకు అర్థము మాకిట్లు స్ఫురించెను. ఆ మాస్టర్ నవ్వుకి అర్థాన్ని చెప్తున్నారండి పున్నయ్య శాస్త్రి గారు. ఏమనట మాస్టర్ మాటల్లో చెప్తున్నారు, చూశారా నా క్రీడ, రామకోటయ్య గారిని మీరు నా వద్దకు రాకుండా నిరోధింతురా ఏమి? వారు నేను ఒకటే, మేము అభిన్నులము, మమ్ములను ఎవరునూ వేరు చేయలేరు. నిజముగా ఆత్మస్థితిలో జీవించువారు అభిన్నులే కదా. నాకు వీరితో గడుపుట కన్నా వేరు పని ఏమున్నది? మేము అభిన్నులమని మీకు తెలియజేయుటకే మిమ్ములను ఇట్లు ఆదేశించి తిని అని మాస్టారి నవ్వులో అర్థాన్ని పుణ్యశాస్త్రి గారు చెప్తున్నారు. నాకు జగన్మోహన్ రావుకు కనువిప్పైనది. రామకోటయ్య గారి వంటి మహనీయులను కూడా మాస్టర్ గారి వద్దకు చేరనీయని ఆజ్ఞను మాకు వారొసంగిరను లోలోని అతిశయము పటాపంచలైనది. అంటే రామకోటయ్య గారి వంటి మహనీయుల్నే మాస్టారు రానివ్వట్లేదే అనేటువంటి భావము మా లోపల ఎక్కడో ఉన్నది. ఆ భావము పటాపంచలైనది అని అంటున్నారు పుణ్యశాస్త్రి గారు. మాస్టర్ గారి బ్రతుకుపాటలో ప్రతి అడుగులో చక్కని ధ్వని ఉండును. వారి జీవితమే సాహిత్యము. వారి నవ్వులో, చూపులో, పలుకులో, అడుగులో రమణీయ సాహితి ఉన్నది. తమ అనుచరులకు ఒక్కొక్కసారి వారు ధ్వని మార్గమున ఉపదేశించుట కద్దు. ఈ సంఘటనను గూర్చి నా నుండి పలుమార్లు చెప్పించుకొని రామకోటయ్య గారే ఆచార్యుల వారు ఎంత లీల చూపారు అనుచు నవ్విరి. వాస్తవమునకు తమచే రచింపబడిన భాగవత రహస్య ప్రకాశ సంపుటమును ఒకదానిని రామకోటయ్య గారికి బహుకరించుచు శ్రీవారు వారిని ఆత్మస్వరూపులు అనియే సంబోధించిరి అనంటూ పున్నయ్య శాస్త్రి గారు ఇంకో సన్నివేశం చెప్తూ ఉన్నారండి. ఇప్పుడు ఇంకా ఒక సన్నివేశము గుర్తుకు వచ్చుచున్నది. దీనిని మాస్టర్ గారే తమ ప్రసంగములలో ప్రస్తావించిరి. పున్నయ్య గారి ఊరు గుంటూరు జిల్లా నిడుబ్రోలు సమీప గ్రామము.
నిడుబ్రోలులో ఒక పోస్ట్ గ్రాడ్యుయేట్ ఉండేటివాడు. మహామేధావి, తార్కిక భూషణుడు, వివాహ విముఖుడు, వివాహం పట్ల విముఖత్వం కలిగినటువంటి వాడటండి అతను. అతడు ఎందరినో పండితులను మేధావులను కూడా బోల్తా కట్టించుచుండెను. అతను బోల్తా కట్టిస్తాట ఒక ప్రశ్న వేసి. ఏమిటా ప్రశ్న? పెళ్లి చేసుకున్న వారందరూ సుఖపడుతున్నారా అని ప్రశ్నిస్తాటండి అతను. పెళ్లి చేసుకోవటం వల్ల సుఖమే ఉంది, పెళ్లి చేసుకున్న వాళ్ళందరూ సుఖపడుతున్నారా అని ప్రశ్నిస్తాట. పున్నయ్య గారికి దీనికి సమాధానము తోచలేదు. ఒక పర్యాయము శ్రీవారు నిడుబ్రోలులో కాలుమోపిరి. పున్నయ్య గారికి రక్షకుడు కానిపించి బ్రతుకు జీవుడా అనిపించింది. మాస్టర్ వచ్చేసరికి పున్నయ్య గారికి అమ్మయ్య అనిపించిందట. మాస్టర్ గారిని ఈ తార్కిక భూషణుని ఇంటికి కొనిపోయిరి. అతడు యథాప్రకారముగా మాస్టర్ గారిని పై విధముగానే ప్రశ్నించెను. పై విధముగా అంటే అండి, అంటే పెళ్లి చేసుకున్న వాళ్ళందరూ సుఖపడుతున్నారా అనే ప్రశ్న అన్నమాట. శ్రీవారు తడుముకోకుండా ఇట్లు బదులొసంగిరి. ఆ సుఖము సంగతి పెళ్లి చేసుకున్న వారికి తెలియను గాని చేసుకొనని వాడివైన నీకెట్లు తెలియను అని చెప్పారట మాస్టారు. నీకేం తెలుస్తుందయ్యా, పెళ్లి చేసుకున్న వాళ్ళకి తెలుస్తుంది సుఖం ఉందా లేదా అనేది, నీకెట్ట తెలుస్తుంది అని మాస్టర్ అర్థం. దానితో ఆ మేధావి నోరు మూతబడినది. కొందరికి ఆ స్థాయిలోనే సమాధానించుట శ్రీవారి చమత్కార లీల. ఇంకో సన్నివేశం చెప్తున్నారండి. ఒక గృహస్థుడు నూతన గృహ నిర్మాణము గావించి అందు ప్రవేశించెను. కొత్తిల్లు కట్టుకొని అందులోకి వెళ్ళాటండి పాపం ఒక గృహస్థుడు. కొన్ని విపత్తులు వాటిల్లినవి. ఈతడు ఒక వాస్తు విద్వాంసుని సంప్రదించెను. అతడు ఫలానా దిశలో నీవు బావి కట్టితివి, అందువలననే నీకు ఈ విపత్తులు వాటిల్లుచున్నవి, కావున నీవు ఆ చోటు నుండి తొలగింపవలెను అని సూచించెను. దానికి చాలా వ్యయమగును. ఆ బావి తొలగించాలంటే చాలా ఖర్చు అవుతుంది. ఈ గృహస్థుడు వేరొక వాస్తు విద్వాంసుని సంప్రదించెను. అతడు ఇట్లనెను. ఆ ఇంకో వాస్తు పండితుడు ఆయన ఇట్లా అన్నట్ట, ఆ బావిని తొలగింప పనిలేదు, ప్రాయశ్చిత్తముగా నేనొక క్రతువును చేసేదను. వ్యయమా ఇరువురు చెప్పినది సమానము. ఇంకో క్రతువుని చెప్తానయ్యా నేను, దానికి ప్రాయశ్చిత్తంగా దానికి ఇంత ఖర్చు అవుతుందని చెప్పాట. ఆ బావిని తొలగించినా అదే ఖర్చు అవుతుంది, ఈ క్రతువుని చేసినా కూడా అదే ఖర్చు అవుతుంది.
ఇక చేయునది లేక ఆ గృహస్థుడు మాస్టర్ గారిని సంప్రదించుట జరిగినది. శ్రీవారు చమత్కారముగా ఇట్లనిరి, మీరు పై ఇరువురు వాస్తు విద్వాంసులను తీసుకొని రండి. వారిరువురును బావిలోనికి తొంగి చూచునట్లు చేసి మనము వెనుక నుండి వారిరువురిని బావిలోనికి త్రోయుదుము. ఇద్దరిని తీసురండి, వాళ్ళని బావి దగ్గర నిలబెడదాము, ఇద్దరిని బావిలోకి దోద్దామన్నారట మాస్టారు. దానితో సమస్య పరిష్కారమగును అన్నారటండి. మాస్టర్ గారి భావం ఇది. అంటే అలా అంటల్లో మాస్టారి భావం ఏమిటంటే, పూర్వకర్మపై ప్రస్తుత సంఘటనలు ఆధారపడి ఉండును. వాస్తు కూడా జీవితమును సక్రమముగా సుఖవంతముగా మలచుకొనుటకు ఉపయోగపడు ఒక శాస్త్రము. దాని పరిమితి దానికున్నది. అది ఏ సమగ్రముగా జీవితమును నిర్ణయించు అంశము కాదు. ఉదాహరణకు నేరము చేసినవాడు వాస్తు ప్రకారము గృహ నిర్మాణము గావించినంత మాత్రమున దాని ఫలితానుభవము నుండి తప్పించుకొనజాలడు కదా అంటున్నారు పున్నయ్య శాస్త్రి గారు. మాస్టారి భావాన్ని చెప్తూ ఉన్నారండి. ఆ తర్వాత ఇంకో సన్నివేశం చెప్తున్నారు. మాస్టర్ గారు పున్నయ్య గారి తల్లిని ఆమె వార్ధక్యమున తన దర్శనమొసంగి తరింపజేసిరి. ఇక రామకోటయ్య గారికి శ్రీవారిపైనున్న గౌరవము శ్రీవారిపైనున్న గౌరవమును సూచించు ఒక సన్నివేశమును ఇచ్చట ముచ్చటించెదను. దీనిని వారే సెలవిచ్చిరి, రామకోటయ్య గారే చెప్పారటండి. ఒకసారి శ్రీవారి అనుచరుడొకడు తాను వసించు ప్రాంతమున ఒక సభ ఏర్పాటు చేసెను. అందులో ప్రథమ వక్త శ్రీవారి కనిష్ట సోదరులకు శ్రీమాన్ భరద్వాజ, ద్వితీయ వక్త శ్రీ రామకోటయ్య గారు, అనగా శ్రీవారి ఆత్మస్వరూపులు. శ్రీ భరద్వాజ గారు షిరిడీ సాయినాథునికి మహాభక్తులు, కాకలు తీరిన రచయితలు. వారు తమ ప్రసంగమున సాయినాథుని మహిమలను గూర్చియు, తాను షిరిడీ సాయినాథుని చేరుటకు గావించిన తపోమయ కృషిని గూర్చియు భక్తి శ్రద్ధలతో ధారాళముగా ప్రసంగించి శ్రోతలను ముగ్ధులను గావించి వారికి సాయినాథుని సాన్నిధ్యమును ప్రసాదించిరి. ఆపై శ్రీ రామకోటయ్య గారు మెల్లగా మందస్వరమున భాషించుచు తమ భావములను ఇట్లు వెల్లడించిరి.
బాబుగారు చెప్పినదంతయు సత్యమే. అంటే బాబుగారంటే కనుక భరద్వాజ గారు. బాబుగారు చెప్పినదంతయు సత్యమే. వారి కృషి, భక్తి ప్రశంసనీయములు. అయితే వారి ఇంటిలోనే సాయినాథుని లీలల వంటివి జరుగుచున్నవని నేను మనవి చేయుచున్నాను. భరద్వాజ గారి వాళ్ళింట్లోనే జరుగుతున్నాయి అన్నారట Kotta Rama kotayya garu. అనగా పున్నయ్యశాస్త్రి గారు చెప్తున్నారండి, అనగా భరద్వాజ గారి తండ్రి గారకు శ్రీమాన్ ఎక్కిరాల అనంతాచార్యుల వారు, జ్యేష్ఠ సోదరులకు కృష్ణమాచార్యుల వారు సాయినాథుని వలనే అంతర్యామిత్వమును, భక్తాభయ ప్రదానమును, వారి ఆపన్నివారణమును మున్నగు లీలలను నెరపిన వారే అని వారి అర్థం. భరద్వాజ గారి భాగ్యము సాయినాథుని వంటి గురువు కటాక్షించుట, సాయినాథునకు ఎనయగు తండ్రి పెద్దన్నగారలుండుట అని అన్నట్ట రామకోటయ్య గారు. సహృదయుల గురు శ్రీ భరద్వాజ గారు రామకోటయ్య గారి భాషణములను మెచ్చెను. వీరిరువురి ప్రసంగములను ఏర్పాటు చేసిన వ్యక్తి వానిని క్యాసెట్టు రూపములో రికార్డు చేసి మాస్టర్ గారికి పంపుట జరిగినది. మరునాడు రామకోటయ్య గారు శ్రీవారిని వారి నివాసమున కలిసి జరిగిన సంగతిని విన్నవించిరి. శ్రీవారు నవ్వి, మీరు మా తమ్ముని సన్నిధిలో యథార్థమే వచించిరి అని పలికిరి అని ఇంకో సన్నివేశం చెప్తున్నారండి. తెనాలిలో మాస్టర్ గారు ఒకరోజు నాతో, ఏమోయ్ మన పొన్నెకంటి హనుమంతరావు గుర్తున్నాడు కదా, అతడు హిందూ కాలేజీ ప్రిన్సిపాల్ అయినాడు. అతనికి అభినందనలు తెలుపుచు ఉత్తరము వ్రాయవలెనని ఉన్నది, కానీ నాకు తీరిక లేదు. నా ప్రతినిధిగా నా ఆనందమును అభినందనలను తెలుపుచు నీవు అతనికి ఉత్తరము వ్రాయము అని పలికిరి. వారి సౌహృద్యము అట్టిది. నేను శ్రీ హనుమంతరావు గారికి ఉత్తరము వ్రాసి తిని. వారు నాకు ఇట్లు ప్రత్యుత్తరమొసగిరి. అసలు కృష్ణమాచార్యుల వారి ఆశీస్సుల వలననే కదా నేను కాలేజీ ప్రిన్సిపాల్ అయినది అని రాశారటండి. ఆయన ప్రత్యుత్తరం రాశారట. పున్నయ్య శాస్త్రి గారు అంటున్నారు, వీరి వినయము అట్టిది, వివరములు పూర్వమే తెలుపబడినవి అని అంటూ ఉన్నారండి పున్నయ్య శాస్త్రి గారు. దాంతో ఈ అధ్యాయాన్ని పూర్తి చేశారు. మనం కూడా ఈరోజు ఇక్కడితో పూర్తి చేసుకుందాము. రేపటి రోజున మనము శ్రీవారు అన్నపూర్ణ అనేటువంటి అధ్యాయంలోనికి ప్రవేశిస్తాము అని సవినయంగా మనవి చేసుకుంటూ స్వస్తి. వాసుదేవా.